నమస్తే మిత్రులారా, తెలంగాణలో నవంబర్లో TET నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉంది. ఈ TET నోటిఫికేషన్ తర్వాత మనకు DSC అనేటువంటిది ఎప్పుడు వస్తుంది అనేటువంటిది అందరూ అడుగుతున్నటువంటి ప్రశ్న. అయితే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము TET నోటిఫికేషన్ అనేటువంటిది 100% వస్తుంది. ఎందుకంటే ప్రత్యేక టీచర్లు, స్పెషల్ టీచర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా TET అనేటువంటిది క్వాలిఫై కావాల్సిందే అనేటువంటిది కోర్టు ఇవ్వడం అనేటువంటిది జరిగింది. అదే రకంగా టీచర్లు ఎవరైతే ఉన్నారో తప్పకుండా TET క్వాలిఫై కావాలనేటువంటి విషయం అయితే స్పష్టంగా చెప్పడం అనేటువంటి జరిగింది. కాబట్టి TET నోటిఫికేషన్ ఈసారి అయితే 100% మనకు నవంబర్లో రావడానికి అవకాశం ఉంది. ఇంకా చాలామందికి ఉన్నటువంటి డౌట్స్ ఏంటంటే, సార్ DSC నోటిఫికేషన్ ఎప్పుడు రావచ్చు అనేటువంటిది చాలామంది అడుగుతూ ఉన్నారు. అయితే వాస్తవానికి ఎలక్షన్ల ముందే మనకు నోటిఫికేషన్లు వస్తాయని అనుకున్నాము. కానీ ఎలక్షన్లు కొద్దిగా అంటే 42% రిజర్వేషన్ కావచ్చు, లేకుంటే ఎస్సీ వర్గీకరణ కావచ్చు, వీటి ద్వారా కొద్దిగా టైం వేస్ట్ అనేటువంటిది అయ్యింది అనేటువంటి విషయం అయితే మనందరికీ తెలుసు. అయితే దీనికి సాకు చూపుని దాదాపుగా 1 ఇయర్ నుంచి DSC నోటిఫికేషన్ కోసం ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము ఇంకా రిజర్వేషన్ 42% రిజర్వేషన్ అయిపోయిన తర్వాత, ఎలక్షన్లు అయిపోయిన తర్వాత నోటిఫికేషన్ అనేటువంటిది DSC వస్తుంది. దానికంటే ముందు 317 ఎఫెక్టెడ్ టీచర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా అంటే డిప్యుటేషన్ అనేటువంటిది ఇవ్వడానికి అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పటికే అప్లై అనేటువంటిది అయిపోయింది. అది ఈ వారం రోజుల్లో దానికి సంబంధించినటువంటి క్లారిటీ అనేటువంటిది రావడం అనేటువంటి జరుగుతుంది. అప్పుడు మనకు 317 ఎఫెక్టెడ్ ద్వారా మనకు జిల్లాకు పంపించినటువంటి టీచర్లు ఎవరైతే ఉన్నారో డిప్యుటేషన్ ఆధారంగా ఆ జిల్లాలలో ఖాళీలు తెలవడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి చాలా అప్రమత్తంగా ఉండాలి. School assistant, especially school assistant వాళ్ళు దాదాపుగా మనకున్నటువంటి దాంట్లో స్కూల్ అసిస్టెంట్ ఖాళీలు చాలా తక్కువ ఉంటాయి కాబట్టి 317 ఎఫెక్టెడ్ ద్వారా ఖాళీలు అనేటువంటిది తెలవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇంకా TET నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి ప్రతిరోజు కూడా మనమైతే దానికి సంబంధించినటువంటి టైం టేబుల్ తయారు చేసుకొని ప్రతిరోజు కూడా నేను టెట్కి సంబంధించినటువంటి అనేక ప్రీవియస్ బిట్స్ అనేటువంటిది చేస్తూ ఉన్నాను. అదేవిధంగా సెట్కు సంబంధించినటువంటి ప్రీవియస్ బిట్స్ చేస్తూ ఉన్నాను. కాబట్టి ఇవన్నీ కూడా మనకు మీరు రిలాక్స్ అయ్యేటప్పుడు లేకుంటే జర్నీ చేసేటప్పుడు ఎప్పుడైతే మీకు టైం అనేటువంటిది కొద్దిగా అంటే ఇట్లా వెళ్ళిపోతూ ఉంటుందో, బుక్స్ తీసుకొని వెళ్ళలేం కాబట్టి ఫోన్ ఉంటుంది కాబట్టి అవన్నీ కూడా చూడడానికి ప్రయత్నం అయితే చేయండి. క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే TET నోటిఫికేషన్ అనేటువంటిది నవంబర్లో వస్తుంది, ఇంకా దాంట్లో డౌటే లేదు. అదే రకంగా CTET కూడా ఉంది కాబట్టి వాటిని కూడా ప్రిపేర్ కండి. నేను ఏం చెప్తున్నా అంటే ఈ 4-5 నెలలు అనేటువంటిది చాలా క్రూషియల్ టైం. సెట్, నెట్, దాంతోపాటుగా TET, CTET ఇవన్నీ కూడా ఇప్పుడే ఉన్నాయి మనకు. కాబట్టి ఈ క్రూషియల్ టైంని తప్పకుండా మీరు వినియోగించుకోండి. 100% అంటే SGT వాళ్ళు ఎవరైతే ఉన్నారో 100% మీకైతే పోస్టులు అయితే ఉంటాయి. దాని గురించి మరి వరి కావద్దు. సార్ పీఈటీకి అంటే వాళ్ళ పోస్టులు మా పోస్టులు వాళ్ళకి చేశారంట కదా అవన్నీ చెప్తూనే ఉన్నారు. కానీ మీకైతే 100+ నోటిఫికేషన్లు తప్పకుండా జిల్లా వారీగా 100+ పోస్టులు అయితే జిల్లా వారీగా ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ ఒక్క విషయం మీరు గమనించి తప్పకుండా ప్రిపరేషన్ని కంటిన్యూ చేయండి. చాలామంది ఇప్పుడు సక్సెస్ సాధించిన వాళ్ళందరూ కూడా ఒకసారి మనం పరిశీలించినట్లయితే అందరూ కూడా బాగా హార్డ్ వర్క్ చేసి లాంగ్ ప్రిపరేషన్ చేసి వాళ్ళ నుంచి వచ్చేటువంటి రెస్పాన్స్ చూసిన తర్వాత తప్పకుండా మనం హార్డ్ వర్క్ చేయాల్సిందే. హార్డ్ వర్క్ చేసినా కానీ కొందరికి జాబ్ రాకపోవచ్చు అండి. కానీ అలా జాబ్ రాలేదని మనము వెనకే గివ్ అప్ ఇచ్చేస్తే మళ్ళీ మనం ఎప్పుడు కూడా సాధించలేము మిత్రమా. కాబట్టి don't give up. కాబట్టి గివ్ అప్ అనేటువంటిది ఇవ్వకుండా మీరు ముందుకు వెళ్తేనే తప్పకుండా సక్సెస్ సాధించగలరు. కాబట్టి దానికంటే ముందు మనకు బల్మూరి వెంకటన్న కూడా నిన్న మాట్లాడి నోటిఫికేషన్లు అనేటువంటిది తప్పకుండా వస్తాయి నిరుద్యోగులు అనేటువంటి విషయం వాళ్ళు చెప్తూనే ఉన్నారు. బట్ ఒక విషయం ఏంటంటే కోదండరామ్ సార్ కూడా అడిగినప్పుడు కోదండరామ్ సార్ కూడా చెప్పడం జరిగింది. అయితే వాస్తవం ఏంటంటే నోటిఫికేషన్లు కొద్దిగా ఇబ్బందికరం అనేటువంటిది అయ్యిందనేటువంటిది వాళ్ళు కూడా ఒప్పుకుంటున్నారు. బట్ నేనేం చెప్తున్నా అంటే మనకున్నటువంటి ఈ సమయాన్ని కరెక్ట్గా వినియోగించుకోకుంటే మనం వదిలిపెడితే రాదని వదిలిపెట్టొద్దు. నేను చెప్పేది ఏంటంటే అసలు నోటిఫికేషన్ రావని వదిలిపెడితే కొద్దిగా ఇబ్బంది పడతాము. కానీ ప్రతిరోజు కూడా చదవడానికి ప్లాన్ చేయండి. మీరు పార్ట్ టైం జాబ్ చేసుకున్నా తప్పకుండా దీనికి ప్లాన్ చేసుకోండి, చదవండి. లేకుంటే మీరు ఫుల్ టైం జాబ్ చేస్తున్నా ఒక 2-3 గంటలు మార్నింగ్ ఈవినింగ్ అట్లా ప్లాన్ చేసుకొని చదవండి. ఎందుకంటే సబ్జెక్ట్ అనేటువంటిది మనం వదిలిపెడితే టచ్ అనేటువంటిది లేకుంటే కొద్దిగా ఇబ్బంది పడతాం. సో ఎనీహౌ మిత్రులారా, తప్పకుండా TET నోటిఫికేషన్ రాబోతున్నది నవంబర్లో. దీని తర్వాత ఎలక్షన్ల తర్వాత DSC notification రాబోతున్నది. మనకు 100% ఖాళీల విషయంలో స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకు తెలవడానికి 317 ఎఫెక్టెడ్ ద్వారా వాళ్ళకు జిల్లాకు పంపించినప్పుడు అన్ని జిల్లాల ఖాళీలు అనేటువంటి తెలవడానికి అవకాశం ఉంది. తెలిసినప్పుడు తప్పకుండా మీకు 100% మీకైతే నేను అంటే వీడియో చేసి మీకు అప్డేట్ ఇస్తాను. అదే రకంగా SGT వాళ్ళకైతే 100+ తప్పకుండా ఉంటుంది. దాని గురించి మీరు don't worry. So ఏది ఏమైనా TET CTET వాటన్నిటికీ ప్రిపేర్ అవుతూ ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, all the best. జై హింద్.